వికేంద్రీకరణ అని చెప్పి ఇవాళ ఇన్సైడర్ ట్రేడింగ్ ఇక్కడ జరిగిందని చెప్పారు. ఇన్సైడర్ ట్రేడింగ్ ఇక్కడ రాజధాని బూచిగా చూపించి donakonda భూముల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ వీళ్ళు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇది గమనించాల్సిన అంశం. ముఖ్యంగా donakonda రాజధాని ఏంటండి, sivaramakrishna commission ఇక్కడే రాజధానికి రికమెండ్ చేసింది. మెజారిటీ పీపుల్ రాజధానిని ఈ ప్రాంతంలోనే, ఈ రోజున అమరావతి ప్రాంతంలో నిర్మాణానికి ప్రజలు అనుకూలంగా ఉన్నారని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుకూలంగా తీర్పిచ్చింది రాజధానికి. రాజధాని ముంపు ప్రాంతం అని చెప్పి ఒక రకమైన విష ప్రచారం మొదలుపెట్టారు. గతంలో 2009లో 11 లక్షల క్యూసెక్కుల వాటర్ వస్తేనే ఆ వరదలకే ఆ రోజున ఆ గ్రామాల ముంపుకు గురికాల. ఈ రోజున మొన్న వచ్చిన 6 లక్షలకే ముంపు వచ్చేస్తుంది, మునిగిపోద్ది రాజధాని అని చెప్పి ఒక విష ప్రచారం, దుష్ప్రచారం చేసి ఆ రోజున ఆ ముంచాలు ఏదో ఒక విధంగా అని చెప్పి వరదలు తీసుకొచ్చి మా లంక గ్రామాలన్నీ కూడా ముంచినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు తీసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ విధంగా రాజధాని ఖచ్చితంగా ఇక్కడే డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఖచ్చితంగా పట్టణీకరణ అభివృద్ధి చెందుతూ ఉంది, నగరాల అభివృద్ధి చెందుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి రాజధాని నగరం లేకపోతే ఏ విధంగా మనం అభివృద్ధి చెందుతామో ఒకసారి ఆలోచన చేయాలి. వేల కోట్ల పెట్టుబడులు వస్తున్న పెట్టుబడులు వెనక్కిపోతా ఉన్నాయి. ప్రపంచ బ్యాంక్ వెనక్కిపోయింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వెనక్కిపోయింది, ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు ముందుకు రావట్లా, నమ్మకం పోయింది. పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు రాకుండా పారిపోతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యం కలిగించాల్సిన అవసరం ఉంది. ఈ రాజధాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఖర్చు పెట్టాం 9,000 కోట్ల పైచిలకు ఇవాళ రాజధాని ప్రాంతంలో మనం ఖర్చు పెట్టాం. భూములు ఇచ్చిన రైతులు 1,00,000 కోట్ల రూపాయలు మరి విలువ చేసేటటువంటి భూములు రాజధానికి ఇచ్చారు ఇవాళ రైతులు. వాళ్ళందరూ కూడా ధరలు పడిపోయినాయి, ఎక్కడికక్కడ భూముల ధరలు పడిపోయినాయి. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, తిరుపతి ధరలన్నీ పడిపోయినాయి భూముల ధరలు. హైదరాబాద్ మాత్రం రియల్ ఎస్టేట్ కానీ భూములు కానీ ఇవాళ ఉన్న రేటు కంటే 30% పైన పెరిగింది. మనం తగ్గిపోయి పక్క తెలంగాణ రాష్ట్రంలో పెరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. అంటే మనం ఇక్కడ కిందకి వెళ్ళిపోతూ ఉన్నాం. దీన్ని గమనించాలి. ఇవాళ ఎంత ఇబ్బందులు పాలవుతా ఉన్నాం అనేది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని మరి ఈ విధంగా ఇలా నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక కక్ష సాధింపు ధోరణితో కాకుండా రాజధాని ఆంధ్రులకి ఒక మంచి పేరున్నటువంటి రాజధాని నిర్మాణం జరగాలనే తలంపుతో అమరావతి నిర్మాణం చేపట్టాలి, అమరావతి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.